హహ ఏయ్ తా చూస్తే బుల్మో నీ కుర్సా జాకెట్ చూస్తే బుల్మో మనసు లాగే అట్టు లాగే అట్టు లాగే అట్టు రోయ్ అబ్బ ఏంటి దిసన్స్ మీద వాతి పడినా వచ్చింది కళిదాసుకి నాలుక మీద బీక్షలు రాస్తే మహాకవయ్యాడు నువ్వు నా నాలుగు మీద వాతి పెడితే నేను మహా మహా అయ్యాను ప్లీజ్ ఊనాలి మై హార్ట్ మేరా దిల్ నా హృదయం నీ నిఫరే చపిస్తుంది నీ కోసమే తప్పిస్తుంది సోనాలి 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 అని కలవరిస్తుంది నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్ లో ముడుములు వేస్తాను ఏయ్ అరేయ్ అరేయ్ నేను చెప్తున్నా లవ్ సెన్స్ సీరియస్ లవ్ సిన్స్ సీరియస్ లవ్ తాలికట్టే లవ్ ఓకే సోనాలి నీ సోనాలి నా బంగరంగారా అర్లింగ్ కూర్చో పర్లేదులే చెప్పండి సర్లే నేనే నిలబడతాను నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా మరి టీ ఏంటి కుడితినీళ్ళలా ఉంది అవు నువ్ అవి కుడి చీచిచి నువ్వు అలా చెయ్యు మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితి నీళ్ళకి పోసేసి ఉంటాడు ఆయన మీరేంటండి ఇంత తీరిక ఉన్నారు నేనంతే తిరగల రైట్ అయిపో పని పాట ఏం లేదు కదా అరిగితే మర్చిపోయాను మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి నిజం చెప్పమంటావా చెప్పండి నేను మొక్కల్లో ఉంది అంటే అదిరింది అదిరింది సరే అరుగుతుందా అని ఎక్కడ అరుగుతుంది నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు నీకు రావాల్సిన పొల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి అరిగేటట్టు నేను చేస్తానుగా నాతో రండి బయట చేపట్టుకోవడం ఫస్ట్ టైం సరే ఎక్కడైనా చేస్తున్నావురా నీళ్లు మార్పుకొస్తేనే ఫుడ్ పెడతానంది కరెక్టే ఆ మాత్రం పరువులు అప్పుడప్పుడు మొయ్యాలి పోలం ఎందుకు నాన్న నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను ఏమిటి అంత ఇంపార్టెంట్ పని మరి అదే నాకు మండుద్ది నీకు పుల్లి చెల్లి కావాలా కావాలి మరి అందుకే ఆ చుట్టే మీదే ఉన్నాను మీ నమ్ముకుంటే లాభం లేదు పో లోపలికి అలాగే అలాగే పోరా ఎప్పుడు పట్టుకొచ్చాయి అవుట్ డోర్ లో ప్రేమించుకుందావా ఇన్ డోర్ లో ప్రేమించుకుందావా ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి ఏంటి బట్టల అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు ఇది నీదేనా నాదే ఏం లేదు కొంచెం స్పెషల్ గా ఉతుకుతాం స్పెషల్ గా తర్వాత ఉతుకొచ్చు కానీ ముందు ఇవన్నీ ఎందుకో ఉతుకుతున్నాను కదా సోప్ పెట్టరా ప్లీజ్ ఏ సోప్ పెడితే తప్ప నీ నాకు దక్కదా కొంచెం బండకేసి బాదండి బట్టల్ని నీ బట్టలు బాగా స్మూత్ కదా బండకేసి బాదు ఉతికితే చిరిగిపోతాయేమో ఏం పర్లేదు బాదండి

పెళ్ళైన ఏళ్ళ నుంచి ఒక్క పని చెప్పరును ఎంతో గారబంగా చూసుకున్నాను తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పరును అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికుస్తావా ఓహో మీ ఆయన సోమరిపోట్లా తయారడని కారణం నువ్వా చూసరా చూసరా మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరిపోతుంటుంది అమ్మో నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను పదండి వెళ్పోదాం పదండి ఏయ్ నుదులు పెట్టేసి వెళ్లిపోతే మనం బతకలేమే తండర్పడక ఎవరు బావా మీ రిలేషన్ ఈ క్షణం నుంచే తమ్యా ఎవరో చెప్పుకో అయ్యో ఊరుకో అయ్యో

నేను తన అక్కని ఇంటికి పెద్ద దిక్కుని నేను దీని మొగుణ్ణి దీనికున్న ఒకే ఒక దిక్కుని ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయ్యుచాడు రండి ఓసారి లోపిక రండి సోనాలి ఐ రవి స్పెషల్ విఐపి ఆఫ్ దిస్ హౌస్ రమ్య ఇస్ మై సిస్టర్ పద్మనాభ ఇస్ మై బావా ఆశ్చర్యపొసన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు కాదు అసలు అవ్వదు ఈ దగ్గుల్ బజ్జి ఆవరగడక ఎవడ తడి పిల్లని టోటల్ గాది వాస్తలేని బాడి ఓ పన్న పాట ఇడ్కే నువ్వు ఏదో పెద్ద స్టీల్ ప్లాంట్ ఇంజనీర్ గా పని చేస్తున్నాడంట మాడతాం ఐ యామ్ నాటనా 18 పర్సన్ ఓహో ఐ వాస్తు శాస్త్రజ్ఞ అబ్బో వాస్తు ప్రవేణజ్ఞ వాస్తు దైవజ్ఞ టోటల్ గా నిలజ్ఞ బాత్రూమ్ ఎక్కడ కట్టాలి లెటెన్ ఎక్కడ கட்டాలి ఎవరొడకపోయినా అడ్వైస్ లిస్ట్ తిరుగుతుంటాడు ఉంటాడు హలో aunty హిజ్ మై సన్ బై ఈ ఆకారానికి ఏనే ఫాదర్ మంచి కడుపులో పంది పిల్ల పొడుతుందని అప్పట్లో విరుబ్రహ్మం చెప్పారే ఇదిగో వీడి గురించే నా నా నందుకన్నావ్ అది ఒక ట్రాజెడీ స్టోరీరా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మీ అమ్మని సెకండ్ షోకి రమ్మన్నాను వద్దను ముద్దిచ్చింది పడమరగా పక్క మీదకి తోసింది ఉత్తరంగా కన్ను కొట్టింది నైరుతిలో గిల్లింది అన్ని వాస్తు దోషాలే శంకుస్థాపన జరిగిపోయింది తప్పుగా అనుకోవద్దమ్మా మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం పాపడం లేదు అదే నాకు మండు నీ ఫేస్ బాబుకి దూరంగా పెట్టరా ఆపుతాడు బొ బాబుకి பால் పట్టించండి అవును ఇన్ ఓ ఆఫ్ బాటిల్ ఇచ్చా అందులో పంచదార లేదేంటి ఆ మర్చిపోయాను అవును పంచదార వేయలేదని మీకు ఎలా తెలిసింది నా అగ్ని కడుపులో ఆకలేసి ఖాళీగా ఉంటాను అది ఏసి ఏడ్చినట్టుంది పాపం ఎంత ఆకలేసిందో ఏమో ఇప్పుడే పట్టించండి నేను వీడని నేను నేడనునే చిన్నార్మి ఆ పాట పాడేది పిల్లలకు కాదు దయ్యాలకు ఇదిగో పాలు పాలొద్దు కాఫీ కావాలి పాలు నీకు కాదు బాబు బాబుకి అవసరం లేదు హ్యాపీగా నిద్రపోతున్నాడు అదేమిటి చీకర పడంగానే క్వార్టర్ దాంట్లో చంచాడు పండించాను అప్పటి నుంచి ఏ పాట పాడినా హ్యాపీగా నిద్రపోతున్నాడు అయ్యో అయ్యో నీ చేతులు పడిపోను బాబుకి బ్రాంతి పట్టించావా ఏం పర్లేదు నేను చిన్న చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు మా అమ్మ చెంచాడేంటి క్వార్టరే పట్టించింది నేనైతే గన్న రూపాయలు పోసేదాన్ని అది సరే గానీ తిరుపతి ఇక్కడ అక్కడెక్కడో పిల్లాడికి మొహం చూపించి భయపెడుతూ ఉంటాడే తిరుపతి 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 ఏమిటి హడావిడి పడుతున్నారు తిరుపతి కనిపించడం రమ్య చేతులు బాబు కూడా ఉన్నాడు వాడు బయట నుంచున్నాడు వాడు చేతులు బాబు లేడే లేడా బాబుకి చెమట పట్టి ఏడుస్తుంటే ఏసీ రూమ్ లో పడుకోబెట్టాను మన ఇంట్లో ఏసీ రూమ్ ఎక్కడ రా ఉంది రండి చూపిస్తాను రండి రండి త్వరగా రండి ఇదిగో ఇందులోనే పడుకోబెట్టాను ఏం కాలేదు కదా ఫ్రిడ్జ్ రిపేర్ కాబట్టి మన బాబు మనకి దక్కాడు సరే టెన్షన్ పడకు ఏం కాలేదు కదా కదా ఒరే బండోడా బాబుని ఫ్రిడ్జ్ లో ఏంట్రా బాబుకి చెమట పట్టింది ఆ అదే నాకు మండుద్ది రేపు బాబుకి జలుబు చేస్తే తీసుకెళ్ పొయ్యిలో కూర్చోబెడతావా నీ అబ్బ నీ బోర్డు తెలివితేటలకి నిన్ను కోన్ బనేక కరోడపతికి పత్తికి పంపమని మీ అమ్మ రికమెండేషన్ ఒకటి నిన్ను కాదురా నిన్ను కన్నందుకు దాన్ని పంపాలి అసలు నేను వెళ్ళాను అయ్యో బాబు ఇన్విటేషన్ మూడు వందల లాగా వేసినాం త్వరగా ఎవరు రాలేదు ఆహా రండి రండి త్వరగా రండి గిఫ్ట్ గప్పగపప్ప ఇచ్చేసి వెళ్ళి కూర్చోడు అరే మీ ఎక్స్పెక్టేషన్ రాంగ్ వాళ్ళ గెస్ట్లు కాదు వాళ్ళు ఒక ఎలక్ట్రీషియన్ ఒకరి సిరియస్ లేట్ వాడు ఇంకా సప్లయర్ అని వాళ్ళ బాలెన్స్ మనీ కూడా వస్తారు చటానికి ఎవరు వాళ్ళు రండి సార్ రండి వెల్కమ్ కంగ్రాచులేషన్స్ పద్మనాభం గారు వెల్కమ్ వెల్కమ్ పెద్ద ప్రొపరేటర్ గారు చిన్న ప్రొపరేటర్ గారు రాలేదు ఆ వాళ్ళకి ఏదో మీటింగ్ ఉందని ఆగిపోయారండి ఈ ప్యాకెట్ ఇచ్చిన మనం పంపించాం గిఫ్ట్ లు వచ్చాక రాకపోతే ఎల్లండి ఆల్ పల్లె కదా ఈ ప్యాకెట్ లే ఉందో గోల్డ్ ఐటమ్ ఆ అన్నే తీసు ఏదో గిఫ్ట్ చెక్ లో ఉందే కాదండి ఏదో లెటర్ ఇది లెటరా ఏం రాసిందో చదవండి డిఆర్ పద్మనాభం బహుమానాలు ఇవ్వటం తీసుకోవటం అంటే నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు అందుకని హృదయపూర్వకంగా నా స్వహా కంట అందజేస్తున్నాను మీరు 100 సుఖంగా బ్రతకండి ఇట్లు జగన్నాథరావు అనే హిసన్ ఏడిసిరేట్ ఉంది వాన్ర కైతే ఇంకా వర్కర్లే ఇవ్వతార ఏంట్రా మనకు చూడండి దాకా వస్తున్నారు గిఫ్ట్లు

చెయ్యాలి నువ్వు ఇక సంసారం అమర్ వివాహం చేసుకున్నాక సంసారం చేరేటి నీ పెళ్ళామే నీకు బెల్లం ఆమెకు నీవే అల్లం కావాలి మీ జీవితం ఓ వెండి పళ్ళెం వెయ్యరా నీ నోటి కళ్ళెం పెట్టరా ఈ కవిత్వానికి గొళ్ళెం అడుగును పేరేసుకున్నావా పబ్లిసిటీ అంటే అసలు నాకు ఇష్టం ఉండదు ఎంత సింప్లిసిటీ వెళ్ళి బోంచే థ్యాంక్ యూ వెళ్ళి బాగా కుమ్మండి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ హ్యాపీ మీ నీచమైన సలహాయిని ముప్పై వేల రూపాయలు రిసెప్షన్ తగలబెట్టాను అన్ని పూలు ఆకులు అలమలం ఒక్క రూపాయి గిఫ్ట్ కూడా రాలేదు పూల మార్కెట్ రెండు రెండు హోటల్ మేనేజర్ గారు కనీసం మీరైనా ఓ పెన్ అయినా గిఫ్ట్ గా తెచ్చారు నో నో ఫస్ట్ నైట్ కి రూమ్ రెడీ మూడు వేల ఐదు వందల బ్యాలెన్స్ అమౌంట్ కడతారా మూడు వేల ఐదు వందల క్యాన్సిల్ రూమ్ క్యాన్సిల్ బామర్దే రెంట్ అడ్వాన్స్ కట్టేసి రూమ్ క్యాన్సిల్ అంటే ఇంకా తిరిగి ఎవరు డబ్బులు పోనీ రాత్రికి నేను మీ ఎక్కడ రెస్ట్ తీసుకోవాలి బాగా ఆలోచించు తమ్ముడు ఫస్ట్ నైట్ అది క్యాన్సిల్